ఆదర్శ విద్యావేత్త చిరంజీవిని కుమారి కన్నుమూత. కాకినాడకు చెందిన ఆదర్శ విద్యావేత్త పి చిరంజీవిని కుమారి ఆదివారం, జూన్ ఒకటి, రెండు వేల ఇరవై ఐదున తన స్వగృహంలో కన్నుమూశారు. పంతొమ్మిది వందల ముప్పై ఒకటి మార్చి ముప్పైన జన్మించిన ఆమె రంగరాయ వైద్య కళాశాలలో కొంతకాలం ఆంగ్ల అధ్యాపకురాలిగా పనిచేశారు. పంతొమ్మిది వందల డెబ్బైలో డాక్టర్ పీవీఎన్ రాజుతో కలిసి గోదావరి జిల్లాల్లో ప్రముఖమైన ఐడియల్ విద్యాసంస్థలను స్థాపించారు. ఆమె శిష్యుల్లో ఎంతోమంది దేశ విదేశాల్లో ఉన్నత స్థానాల్లో స్థిరపడ్డారు. అన్నవరం సత్యవతి దేవి మహిళా కళాశాల, కాకినాడ ఏయూ పీజీ సెంటర్ వ్యవస్థాపక సభ్యురాలిగా, A P state private colleges management association organising కార్యదర్శిగా విద్యారంగంలో సేవలు అందిస్తున్నారు. తూర్పుగోదావరి జిల్లా గ్రంథాలయ సంఘ కార్యదర్శిగా పనిచేయడంతో పాటు గిరిజన ప్రాంతంలో పనిచేస్తున్న స్పందన స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షురాలిగా ఎన్నో సేవలు అందించారు. క్రీడారంగంలో జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ అధ్యక్షురాలిగా పనిచేశారు. సాహితీవేత్తగా తెలుగు భాష, సంస్కృతుల పరిరక్షణకు ఆమె కృషి చేశారు. అనుభూతి తెలిపారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా చరిత్ర, సంస్కృతి, జిల్లా సాహిత్య చరిత్ర గ్రంథాల రూపకల్పనలో కీలకంగా వ్యవ స్త్రీ హక్కుల పరిరక్షణకు అలుపెరగని పోరాటం చేయడంతో పాటు ఏచూరి కల్పకంతో కలిసి స్త్రీ జనోద్ధరణకు పలు కార్యక్రమాలు నిర్వహించారు. ఆమె మృతికి రచయితలు, వివిధ పార్టీల రాజకీయ నాయకులు, పూర్వ విద్యార్థులు ప్రగాఢ సానుభూతి తెలిపారు.